ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? మరొకసారి ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నన్ను కూడా మీ ప్రార్థనలు అనుదినము కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభువా. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మీ మాటల ద్వారా మమ్మల్ని ధైర్యపరచండి. ఇదిగో తండ్రి, గుండె చెదిరిన వారిని బాగు చేయి గొప్ప దేవుడు ప్రభువా. ఎవరైతే ప్రభువా ఇదిగో ప్రభువా, ఎవరైతే ప్రభువా ఇదిగో దుఃఖము గుండా, వేదన గుండా, అనారోగ్యాల గుండా వెళ్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి, బలపరచండి, నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడునైన యేసు నామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారండి? మరొకసారి ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడం నేను చాలా సంతోషపడుతున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మీకు ఈ రోజున జ్ఞాపకం చేస్తాను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఇక్కడ యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. ఈ రోజున దేశము వాస్తవానికి భయపడట్లేదు లేండి. మన దేశము చాలా ధైర్యంగా పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ మీద ఒక యుద్ధాన్ని ప్రకటించి చాలా ధైర్యంగా ఎదుర్కొంటుంది. వాళ్ళు వణుకుపోయి ప్రపంచ దేశాల సహాయం కోరుకుంటున్నప్పటికీ వాళ్ళ దుర్బుద్ధి తెలిసినటువంటి ప్రపంచ దేశాలు కూడా వారికి ఏమాత్రం కూడా సహాయం చేయడం లేదు. దేవుడు ఇలాంటి సమయంలో మనకు చెప్తున్న మాట ఏంటంటే, భయపడకు దేశమా, నీ మీదకి యుద్ధానికి ఎవరైనా వస్తున్నారా, నీ మీదకి ఎవరైనా వస్తున్నారా, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండమని దేవుని వాక్యము మనకు చెప్తుంది. నువ్వు భయపడకు, ఎందుకంటే ఇక్కడ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఇదిగో నెమ్మది కలిగి నువ్వు జీవించు, నువ్వు భయపడకు. ఎవడికి భయం? దేవుని నమ్మిన వారికి భయం ఉండదండి. దేవునిలో యథార్థంగా ఉన్నవారు ఎప్పుడు కూడా భయపడరు. పాపము చేసిన వారికే భయం, పాపంలో బతుకుతున్న వారికే భయం, అన్యాయంగా అక్రమంగా మన మీదకి యుద్ధానికి వచ్చిన వారికే భయం.
అందుకే అంటాడు చూడండి, ఆదికాండం 28వ అధ్యాయం 16 వచనంలో అక్కడ యాకోబు ఉన్నాడు. యాకోబు నిద్ర తెలిసి అక్కడ రాస్తాడు. 28వ అధ్యాయం 16 నుంచి మనం చదివితే, యాకోబు మోసం చేసి తన అన్నను మోసం చేసి అక్కడి నుంచి వచ్చేస్తున్నప్పుడు అక్కడ ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. 28వ అధ్యాయం 16 వచనం, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయిననుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది పరలోక గవిని ఇదే అని అనుకునేను. దేవుని సన్నిధికి భయపడుతున్నాడు యాకోబు. ఎందుకు అంటే యాకోబులో మోసపూరితమైన జీవితం ఉంది. ఎవడైతే మనుషుల్ని కానీ దేవుణ్ణి కానీ మోసం చేస్తూ బ్రతుకుతూ ఉంటాడో అలాంటి వాళ్ళు భయం ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు నన్ను శిక్షిస్తాడేమో, దేవుని సన్నిధి అంటే భయం ఉంటుంది, దేవుడు అంటే భయం ఉంటుంది. కాబట్టి వీడు పాపి గనక అక్కడ పశ్చాత్తాపడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తన ఉన్న స్థలము భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను నేనని చెప్పి గ్రహించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో దేశమా నువ్వు భయపడకు, నువ్వు భయపడకు. మన దేశము భయపడే దేశం కాదు. అంత గొప్ప దేశాన్ని మనం కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన సైనికులు గొప్పవారు. మన దేశం కాపాడుతున్నటువంటి ఆ సైనికుల కోసం ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నారా మీరు? నేనైతే చెప్తాను, చాలా ధైర్యంగా చెప్తాను, నేను వారి కోసం నిత్యము కూడా ప్రార్థన చేస్తూనే ఉంటాను. వారిని నా ప్రార్థనలో అనుదినము కూడా జ్ఞాపకం చేసుకుంటాను. సైనికుల కోసం ప్రార్థన చేస్తాను, రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేస్తుంటాను. నేను గొప్ప చెప్పట్లేదు, మీకు చెప్తున్నాను, మీకు నేర్చుకోవాలని చెప్తున్నాను. మీరు కూడా అలా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. కాబట్టి భయం ఎవరిలో ఉంటుంది? భయం అంటే మోసం చేసేవారిలో ఉంటుంది. మనం ఎవరిని మోసం చేయడం లేదు, మనం ఎవరిని అన్యాయంగా దోచుకోవడం లేదు. కనుక మనం ఎందుకు భయపడాలి? దేశమా నువ్వు భయపడకు. ఈ రోజున నువ్వు కూడా ఎవరికి భయపడకు. సాధారణమైనటువంటి నరమాత్రుడికి నువ్వు ఎందుకు భయపడాలంటాడు బైబిల్ గ్రంథం. నరమాత్రులకి మనం భయపడక్కర్లేదు, నువ్వు దేవుడికి భయపడు, మనుషులకు కాదు నువ్వు భయపడాల్సింది. నువ్వు మనుషులకు భయపడ్డావంటే వాళ్ళు నిన్ను లోకు చేస్తారు. నువ్వు మనిషికి భయపడ్డావు అంటే భయపడమంటే పెద్దలకు భయపడాలి, పెద్దలకు లోబడి ఉండాలి, ఉపాధ్యాయులకు లోబడాలి, స్కూల్లో టీచర్స్కి లోబడాలి, మన పెద్దలకి తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలి. కనుక నువ్వు భయపడకు. యాకోబులో మోసం ఉంది కనుక భయపడుతున్నాడు. కనుక మనం భయపడకూడదని దేవుడు చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం 10వ వచనాన్ని కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయం 10వ వచనంలో కూడా ఏమని రాస్తున్నాడంటే, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సేవకుడైన యాకోబు భయపడకుము, ఇశ్రాయేలు విస్మయమందుకుము. నేను దూరముగా నుండు నిన్నును చెరలోనికి పోయిన దేశమునందుండి నీ సంతానపు వారిని రక్షించుచున్నాను. బెదిరించువాడు లేకుండా యాకోబు సంతతి తిరిగి వచ్చి నిమ్మలించి నెమ్మది పొందును. ఇంక నిన్నెవడో బెదిరించలేడు. భయపడకో భారతదేశమా, భయపడకో, నిన్నెవడో బెదిరించలేడు. మన దేవుడు ఉన్నాడు, మనల్ని రక్షించగల సమర్థుడు ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి. దేశమా మౌనంగా ఉండక ఎలుగెత్తి కన్నీరు విడిచి మన సైనికుల కోసం ప్రార్థన చేయి. మన దేవుడు మనల్ని రక్షించువాడై ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడవద్దు. ఇశ్రాయేలు ప్రజలను విమోచించిన దేవుడు నిన్ను విమోచిస్తాడు. ఇదిగో ఆనాడు అష్షూరు సైన్యం నుంచి ఇశ్రాయేలు ప్రజలకు జయమిచ్చిన దేవుడు నీకు జయమిస్తాడు. ప్రార్థన చెయ్యి, భయపడకు. నిజానికి చాలామంది ఆ సైనికులకు భయం ఉండదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్న మనకి ఒక్కొక్కసారి భయం వేస్తుంటుంది. అది సహజమే. అయ్యయ్యో, అక్కడ నా బిడ్డ ఉన్నాడు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా స్నేహితులు ఉన్నారు, నా అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఎలాగుంది అని మనకి కూడా భయం వేస్తుంది, సాధారణం అది. అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుడు ధైర్యపరిచేవాడు మనల్ని. సాతాను భయపెడతాడు, కానీ దేవుడు ఎప్పుడు కూడా ధైర్యం చెప్తాడు. ఇదిగో నువ్వు సమస్యల్లో ఉన్నావా, భయపడకు బిడ్డ, నేనున్నాను కదా అనేవాడు దేవుడు. సాతాను ఏం చేస్తాడు? అయ్యో బాబోయ్, ఇలాగ జరిగిపోతే అలాగ జరిగిపోతుంది, ఇలాగైతే అలాగైపోతుంది అని నిన్ను భయపెట్టి గలిబిలికి లోను చేస్తాడు. కానీ మనము భయపడవద్దు. దేవునికి ప్రార్థన చేద్దాం, మన సైనికుల నిమిత్తం ప్రార్థన చేద్దాం. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా ఈ ఆదివారం దినాన్న ప్రార్థన చేయండి. ప్రతి సంఘంలో కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి సంఘంలో కూడా వారి నిమిత్తం ప్రార్థన చేయండి. అటువైపు వాళ్ళు కూడా అంటే వాళ్ళకి మారు మనసు వచ్చేలా ప్రార్థన చేయండి. మన దేవుడు మన సైనికులకి జ్ఞానం ఇచ్చేలా ప్రార్థన చేయండి. దేశంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉండేలా ప్రార్థన చేయండి. కనుక మనము దేవుడి మీద ఆధారపడదాం. దేవుడు మనకి సంతోషాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు, ఆనందాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు, యుద్ధ భూమిలో కూడా మనకి విజయాన్ని ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుడు ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచేయలేదా? తన ప్రజల మీద తిరుగుబాటు చేసినటువంటి ఫరో సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచేశాడు కదా. కాబట్టి నీ మీదకి ఎవడొస్తున్నాడు ఈరోజు శత్రువు? ఆ శత్రువు నిమిత్తము దేవుడు చెప్తుందంటే బైబిల్, ప్రార్థన చేయండి. ఒకవేళ వారిలో మారు మనసు వచ్చి యుద్ధాన్ని ఆపు చేసే పరిస్థితి వస్తుందేమో, లేకపోతే వారి మీద మనము పగ తీర్చుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వారు దేశద్రోహం చేస్తున్నారు, దేశాన్ని నాశనం చేయాలనే ఆశ కలిగి మన దేశాన్ని ఏదో రకంగా పాడు చేయాలనుకుంటున్నారు. కాబట్టి మన దేవుడు వారికి జ్ఞానం ఇచ్చునుగాక.
మన దేవుడు వారిని బలపరచునుగాక. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దేశమా నువ్వు భయపడకు, నెమ్మది కలిగి ఉండు. 108వ కీర్తన 13వ వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం. 108వ కీర్తన 13వ వచనంలో అంటాడు, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. దేవుడు మనకు తోడుగా ఉండగా మన వైపు నిజాయితీ ఉంది, మన వైపు నిజం ఉంది కాబట్టి మన దేశానికి దేవుడు జయమిస్తాడు. మన శత్రువులను జయించువాడు ఆయనే. దేవుడే మనకు జయం ఇచ్చునుగాక. మనుషుల్నే కాదు, అక్కడ యోవేలు గ్రంథంలో ఇందాక మనం చదువుకున్న ఆ కీవర్స్లో మనుషుల్నే కాదు అంటున్నాడు, పశువుల్ని కూడా భయపడొద్దు అంటున్నాడు. దేశమా నువ్వు భయపడకు. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం చదివాం కదా. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. పశువులారా మీరు భయపడకండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషుల్ని కాదు కదా, పశువుల్ని కాదు కదా, ఎవరిని కూడా ఎవడో ఏమి చేయలేడు. మన దేశానికి దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. మరొకసారి మీకు చెప్తున్నది ఏంటంటే, మన దేశం కోసం మనం ప్రార్థన చేద్దాం. మన దేశాన్ని దేవుడు దీవించేలాగా ప్రార్థన చేద్దాం. మన దేశం మీద ఏ శత్రువు అయితే కత్తి కట్టాడో, మన దేశం మీద ఏ శత్రువు అయితే మన మీదకి రావాలని అనుకుంటున్నాడో, వాడి నోరు, వాడి ఆయుధములు, వాడి పరికరాలు ఏవి కూడా పని చేయకుండా దేవుడు వారిని నిర్మూలించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. May God bless you. Thank you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నీ పాద సన్నిధికి వస్తున్నాము. మా బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రస్తుతము మా దేశము అదేవిధంగా వేరొక దేశానికి మధ్య ప్రభువా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇదిగో తండ్రి, మా సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా వారిని దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి, వారికి నీ యొక్క జ్ఞానం దయచేయండి. ఈ దేశం మీద యుద్ధానికి వస్తున్నటువంటి వారిని ప్రభువా మీరే ఓడించమని ప్రార్థన చేస్తున్నాం. మా వైపు మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మా యొక్క నాయకులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి కూడా జ్ఞానము దయచేసి ఇదిగో తండ్రి సఖ్యతకు రావడానికి, యుద్ధము ఆగడానికి ప్రభువా నీ కృపను అనుగ్రహించండి. మా నోటి మాటలో మా ప్రార్థన లేదు లేదు కానీ ప్రభువా నీవే గొప్ప కార్యములు చేయగలవాడు అని మేము విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ధైర్యపరచండి, బలపరచండి. ఎవరైతే అనారోగ్యాలతో, అప్పుల బాధలతో, లేకపోతే రకరకాల ఇబ్బందులతో సతమతమవుతున్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. May God bless you. Thank you.